నేను ఫ్లైట్లో వచ్చేటప్పుడు నా పక్కకు ఉన్న వ్యక్తిని ఒక తాతను అడిగిన, ఏం తాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లుంది అని అడిగితే, ఏరి కోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి తంతి ఎట్లుందో మా పరిస్థితి అట్లా ఉంది అని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాలుగా అప్పులు తప్ప అభివృద్ధి లేదు, షాడిజం తప్ప టూరిజం లేదు, కూల్చడం తప్ప కట్టడం లేదు, దుర్బుద్ధి తప్ప అభివృద్ధి లేదు, స్కాములు తప్ప స్కీములు లేవు, వాయిలెన్స్ తప్ప సైలెన్స్ లేవు. రాష్ట్రం అప్పుల్లో పోయింది. జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెరుగుతున్నాయి. మొన్ననే అఫిడవిట్ల జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఐదు సంవత్సరాల నలభై ఒక్క శాతం ఆస్తులు పెరిగినాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తుల విలువలు ఎందుకు తగ్గుతున్నాయి? జగన్మోహన్ రెడ్డి నీ ఆస్తుల విలువలు ఎందుకు పెరుగుతున్నాయో చెప్పగలవా అని సందర్భంగా మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాడుల ద్వారా, దౌర్జన్యం ద్వారా, ఆర్థిక విధ్వంసం ద్వారా, సహజ వనరుల దోపిడీ ద్వారా, అవినీతి అక్రమాల ద్వారా, అక్రమ కేసుల ద్వారా అరాచక పాలన ఈ రాష్ట్రంలో కొనసాగిస్తుండు. ఖజానాని ఖాళీ చేసిండు, సహజ వనరుల లూటీ చేసిండు, రిషికొండకు గుండు కొట్టిండు. ఇవాళ కొత్త టైటిలింగ్ యాక్ట్ తోటి భూములతోటి మీ ఆస్తులకు ఎసరు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు మళ్ళీ ఎన్నికల ప్రచారానికి వచ్చిండు. అమ్మా ఒక్క అవకాశం ఇవ్వంటుండు. అరే ఐదేళ్ళు ఇచ్చిన అభివృద్ధి ఏదిరా నాయన అంటే ఈసారి నాకు ఓటేయండి అభివృద్ధి చూస్తానంటుండు. శోభనం గదిలో ఉన్నోడు బయటకు వచ్చంట ఇంకో పెళ్లి చేయుండ్రు నేను కవల పిల్లలు అంటా అంటే ఎట్లుంటుందో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అట్లనే ఉంది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మా అక్కలు పోయినసారి నమ్మిండ్రు, ఒక్క అవకాశం అంటే మా అక్కలు అందరు బాగానే ఉన్నాడని ఒక్క అవకాశం ఇచ్చిండు. జగన్కు ఒక్క అవకాశం ఇస్తే ఇంట్లో వెలుగు వాయే, బడిలో తెలుగు వాయే, నదిలో ఇసుక వాయే, గుడిలో విగ్రహాలు వాయే, కాపుల రిజర్వేషన్లు వాయే, పోలవరం ఆగిపాయే, నేరాలు పెరిగిపాయే, ఘోరాలు జరిగిపాయే, రాష్ట్రం అప్పులు వాయే, ఆస్తులు తనఖకు వాయే, తల్లికి గౌరవాధ్యక్ష పదవికి వాయే, చెల్లె ఆస్తి వాయే, బాబాయిని పైకి పంపిండు, బాబుని జైలుకు పంపిండు. మళ్ళా ఒక అవకాశం ఇయ్యి అని నీ దగ్గరకు వస్తుంటే ఏ రకంగా నమ్మాలి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా అడుగు చేస్తున్నా. స్టేజ్ మీదకి రాగానే ఇట్లా ఇట్లా ఊపుతాడు. దానికి కారణం పిచ్చినా కొడుకులారా, పాదయాత్ర చేసేటప్పుడే గుడి భూములు, బడి భూములు, అసైన్డ్ భూములు, పొర భూములు భూములు చూసుకుంటా పోయినా ఇప్పుడు మేసుకుంటూ వచ్చినా ఇయ్యడానికి ఏం లేదని ఇట్లా ఊపుకుంటూ వస్తాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ ఆర్థిక విధ్వంసంతో ఈ రాష్ట్రంలో ఇవాళ దేశం అన్ని రకాలుగా దిగజారిపోయింది. ఈ రాష్ట్రం పరిస్థితి చూస్తే అప్పుల్లో మొదటి స్థానంలో ఉన్నాం, ముఖ్యమంత్రి ఆస్తుల్లో మొదటి స్థానంలో ఉన్నాం. ఇవాళ దళిత మహిళలపై ఆత్మగౌరవానికి భంగం కలగట్లు ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉన్నది.
ఉపాధి హామీ విధుల నిధుల దుర్వినియోగంలో మొదటి స్థానంలో ఉన్నాం. గంజాయి అక్రమ రవాణాలో మొదటి స్థానంలో ఉన్నాం. అతి ఎక్కువ అప్పులున్నటువంటి రైతుల్లో మొదటి స్థానంలో ఉన్నాం. కౌలు రైతు ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉన్నాం. రైతుల ఆత్మహత్యల్లో మూడో స్థానంలో ఉన్నాం. ఇప్పుడే పెద్దలు చెప్పారు, మహిళల అక్రమ రవాణాలో మూడో స్థానంలో ఉన్నాం. ఇవాళ దళితులపై నేరాల్లో ఏడో స్థానంలో ఉన్నాం. గిరిజనులపై నేరాల్లో ఎనిమిదో స్థానంలో ఉన్నాం. సుపరిపాలనలో తొమ్మిదో స్థానంలో ఉన్నాం. నీ పరిపాలన ఏమొరగబెట్టింది అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో పరిశ్రమల మీద దాడి, పారిశ్రామికవేత్తల మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో స్పష్టంగా ఉంది. కియా మీద దాడి, మైలవరంలో సోలార్ కంపెనీ మీద విధ్వంసం చేసినటువంటి పరిస్థితి, అమర్ రాజాని జువార్ కంపెనీలని ఇబ్బందులకు గురి చేసి పీపీఎల్ రద్దు చేసినటువంటి పరిస్థితి. దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రం నుంచి పారిపోయాయి. బాబు ఐటీని ప్రోత్సహించాడు, జగన్ లూటీని ప్రోత్సహిస్తున్నాడు. అందుకనే జగన్ పాలనలో IT కంపెనీలే కాదు, అండర్వేర్ కంపెనీలు, జాకీ లాంటి కంపెనీలు కూడా పారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో గతంలో ప్రభుత్వంలో తేయాకు తోటలు ఉండే మన్యంలో ఇలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల ఎకరాలల్లా గంజాయి సాగవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే సోదరులారా, మనం అందరం ఆలోచించాలి. నేను బటన్ నొక్కాను నూట ముప్పై సార్లు, నా కోసం ఒక్కసారి బటన్ నొక్కరాదు అంటుండు. అవు, జనసేన బీజేపీ టీడీపీ కూటమికు బటన్ నొక్కుతాం, నీ వైకాపాని బండకేసి తొక్కుతాం అని ఈ సందర్భంగా మనం గుర్తు చేయాలి.